ఇది అలయ్ బలయ్ కార్యక్రమం ఏ ఉద్దేశంతో పెట్టారు, ఎందుకు పెట్టారు అనేది
ఈ అలయబలే కార్యక్రమం చంటి లోకల్ అనే నినాదంతో ఎప్పుడైతే మా కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గం ఆందోళన నియోజకవర్గంలో స్టార్ట్ అయిందో, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు క్రాంతి కిరణ్ గారు మొదలెట్టిన ఈ స ఈ ఇప్పటి వరకు ఆరు ఆరవది. మన మధ్యలో కరోనా ఉండడం వల్ల కొద్ది గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ తోటి మళ్ళీ ఈ లాస్ట్ ఇయర్ ఈసారి మళ్ళీ త్రీ ఇయర్స్ స్టార్ట్ చేసినాము. ఈ అలయబలే కార్యక్రమాన్ని దసరా అయిన తర్వాత నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు మరియు జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరితోటి ఆత్మీయ బంధంతో దసరా శుభాకాంక్షలు తెలపడానికి ఈ అలయబలే కార్యక్రమాన్ని తెలంగాణలో తెలంగాణలో మంచి పండుగ కాబట్టి ఇది చేసినందుకు మరి ఒకసారి మా శా మాజీ శాసనసభ్యులకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమం అందరూ కలిసి ఈరోజు ఆత్మీయంగా ఎంత ఆనందంతో జరుపుకున్నారు. దీనిలో భాగంగా మా అతిథులు, ముఖ్య అతిథులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు కూడా రావడానికి రావడం జరిగింది. వారి సందేశం కూడా అలేబలే ఆత్మీయంగా నియోజకవర్గం యొక్క విశేషాలు కానీ మరి రాష్ట్రం యొక్క మంచి జరగాలని కోరుతూ ఆయన యొక్క ప్రసంగాన్ని కూడా చేయడం జరిగింది. దీనితో మా ఆనందాన్ని ప్రతి ఒక్కరూ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరు కలిసి ఎంత మంచి జరుపుకున్నారో మీరు కూడా చూశారు.
ఈ కార్యక్రమానికి ఎంతమంది హాజరవచ్చు?
మేము అనుకున్న మా అంచనా ప్రకారము ఆరు వేల మంది. మేము అనుకున్నది వర్షం పడితే మూడు వేలు అనుకున్నాము. మేము మూడు వేలు నాలుగు వేలు అనుకున్నాము. నాలుగు వేల వరకు అయితే భోజనాలు ఏర్పాటు చేసుకుంటే మాకు మించిపోయింది, ఆరు వేల దాకా వచ్చింది. మళ్ళీ మా అందరూ మా మండల నాయకులు అందరూ ప్రతి ఒక్కరూ సహకరించి మళ్ళీ అందరు కలిసి మళ్ళీ అప్పుడప్పుడే వంట కార్యక్రమం నిమగ్నమై అందరికీ భోజనాలతోటి అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు వారికి మా మండల నాయకులు కృతజ్ఞతలు తెలుపుతూ మా యొక్క ఎవరైతే ఇది క్రాంతి కిరణ్ గారు చేసిన దానికి అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
బాండ్ పేపర్లు పంచి ఓట్లు దొబ్బి కుర్చీలో కూర్చొని తెలంగాణ ప్రజల గుండెల మీద దన్నింది. ఏం చెప్పింది అన్నాడు? డిసెంబర్లో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, రాగానే అవ్వకు నాలుగు వేల పింఛన్ ఇస్తాము అన్నారు. కోడలికి ఇస్తామని అత్తకెగ్గొట్టం, అత్తకిస్తామని కోడలికి ఎగ్గొట్టం, అత్తకిస్తాం కోడలికి ఇస్తాం, నాలుగు వేలు ఇస్తామన్నారు. ఇచ్చిన అరెకన్నా ఇచ్చిండ్రా? ఒక్కరికైనా నాలుగు వేలు వచ్చిందా? కోడలి పిల్లకి ఇచ్చిండ్రా? ఇయ్యలే. కానీ ఇంకొక పని చేసింది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి వచ్చినాక రాష్ట్రంలో కొత్త పింఛన్లు ఇయ్యలే కానీ రెండు లక్షల పింఛన్లను ఏరి పారేసింది.
తీసేయండి అన్న, తీసేయండి. రెండు లక్షల పెన్షన్లను రేవంత్ రెడ్డి కోత పెట్టిండు. కొత్త ఇయ్యలే, రెండు లక్షలు తీసేసిండు. రెండు నెలల పింఛన్ ఎగ్గొట్టిండు. నడిమిట్ల నడిమిట్ల ఒక నెల ఎగ్గొట్టిండు. తమ్ముడు తీసేస్తావా? నేను తీసేయాలన్నా తీయరాదురాబాయ్, ఎందుకుంటే రెండు నెలల పింఛన్ ఎగ్గొట్టిండు. ఎగ్గొట్టిండా లేదా? రెండు నెలల పింఛన్ పోయింది, రెండు లక్షల పెన్షన్లు కోత పెట్టిండు, నాలుగు వేల పింఛన్ అయితే రాలే. అందుకే మొన్న బాకీ కార్డు రిలీజ్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. రేపు మీ క్రాంతిని తెచ్చిస్తాడు మీ అందరికి. ఊరూరికి పోయి బాకీ కార్డు వంచాలి. ఎంత బాకీ పడ్డట్టు ఇప్పుడు? ఇరవై రెండు నెలలు పూర్తయింది. ఇరవై రెండు నెలలు అంటే ఒక అవ్వకి ఎంత బాకీ పడ్డట్టు? నెలకు రెండు వేలు కమ్మిచ్చినట్టే కదా. ఇరవై రెండు వేలు నెలలు ఇంటూ రెండు వేలు అంటే నలభై నాలుగు వేలు. ఎవడన్నా కాంగ్రెస్ వాడు పంచాయతీరాజ్ ఎన్నికల్లో ఓటేయమని అవ్వ దగ్గరకో తాత దగ్గరకో వస్తే బిడ్డ నలభై నాలుగు వేలు ఇచ్చినాకనే ఓటడు అని చెప్పి వాళ్ళని నిలదీయాలి. ఈ రాష్ట్రంలో అవ్వకు తాతకు, వితంతువురాలకి, వికలాంగులకు, బీడీ కార్మికులకు, ఎయిడ్స్ పేషెంట్లకు ఒక్కొక్కరికి కాంగ్రెస్ పార్టీ నలభై నాలుగు వేలు బాకీ పడ్డది. పడ్డదా? డిసెంబర్ నుంచి వెయ్యాలి కదా. ఎవరైనా కాంగ్రెస్ వాడు వస్తే నలభై నాలుగు వేలు ఆడ పెట్టాకనే ఓటరు అని చెప్పాలి. అక్కడ జిల్లాలకి ఏం చెప్పిండ్రు? మహాలక్ష్మి ఏమంటుండు? ఎక్సైజ్ వాళ్ళ మీటింగ్ పెట్టి ఏ ఈ నెల తక్కువ అమ్మినావు నిన్ను సస్పెండ్ చేస్తా అంటుండు, మాల్ తక్కువ ఎత్తినావు ఈ నెల నేను ట్రాన్స్ఫర్ చేస్తా అంటుండు. అంటే బాగా ఊరి అంటుండు ఎక్సైజ్ వాళ్ళు. రివ్యూ మీటింగ్ పెట్టి బెదిరిస్తుండు మాల్ తక్కువ అమ్మితే. ఇగో ఇది రేవంత్ పాలన. చెప్పిందేమో నేను బెల్ట్ షాపులు బంద్ చేస్తా, ఇప్పుడేమో గల్లీకి ఒక బెల్ట్ షాప్ పెట్టుండు, ఊరికొకటి కాదు గల్లీకి ఒకటి పెట్టుండు రేవంత్ రెడ్డి. అంటే ఆడవిళ్ళ మెడల్లో పుస్తలు కూడా తెంపేటట్టున్నాడు రేవంత్ రెడ్డి. తాగుబోతుల తెలంగాణ చేస్తుండే రేవంత్ రెడ్డి. ఏం సంగతి అని అడుగుతా ఉన్నా నేను. ఏ విషయంలో అమలు చేసిండు? మా నిరుద్యోగ యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఒక్కటే ఏడాది ఇచ్చినాడే. రెండు లక్షలు కాదు కానీ ఇరవై వేలు కూడా ఇవ్వలే. కేసీఆర్ ఇచ్చిన వాడికి కాగితాలు వంచిండు అంతే. ఇరవై వేల ఉద్యోగాలు కూడా ఇయ్యలే. అంతా మోసం చేసిండు. మోసం చెయ్యండి ఎవరిని? విద్యార్థి భరోసా కార్డు అన్నాడు, విద్యార్థులను మోసం చేసిండు. రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, నిరుద్యోగ యువతను మోసం చేసిండు. పదిహేను వేల రైతు బంధు అన్నాడు, రైతుల్ని మోసం చేసిండు. మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు అన్నాడు, మహిళల్ని మోసం చేసిండు. తులం బంగారం అన్నాడు, ఆడపిల్లల్ని మోసం చేసిండు. నాలుగు వేల పెన్షన్ అన్నాడు, అవ్వ తాతల్ని మోసం చేసిండు.
చేసిండు. రైతుకిస్తా కౌలు రైతుకిస్తా అని ఇద్దరిని మోసం చేసిండు. చేయలేదా? అప్పుడు ఏమన్నాడు? రైతు బంధు ఏ నేను రైతుకిస్తా కౌలు రైతుకిస్తా, కౌలు రైతుకి ఇస్తా అని రైతుకి ఎగ్గొట్ట, రైతుకి ఇస్తా అని కౌలు రైతుకి ఎగ్గొట్ట, ఈయన దీనకే ఆయన ఆయనకే అన్నాడు. కుర్చీలో కూర్చోగానే ఏమంటుండు? ఏ అది మీరు మీరే చూసుకోవాలి, మీరు మీరే, మా దగ్గర రావద్దు, ఒకరికే ఇస్తాం అంటే అంత మోసం. ఎలక్షన్ల ముందు రజనీకాంత్, ఎలక్షన్ అయినాక గజనీకాంత్, మొత్తం మారిపోయింది సినిమా, సీన్ రివర్స్. ఒక్కటన్నా మాట మీద నిలబడ్డా? నేను రాంగా ఇప్పుడు రోడ్డు మీద చూసుకుంటూ వచ్చిన, ఆ కారు కమాన్ పట్టీలు ఉంటాయా ఇరిగిపోతాయా అర్థమవుతలేదు. నాకు డౌట్ ఉంటే నేను మీటింగ్ దాకా ముడతారా ఈ కమాన్ పట్టీలు అడవిట్లే ఇరుగుతాయా ఎట్లున్నది అది? తెచ్చాం. మా గీత కార్మికులకు వైన్ షాపుల్లో రిజర్వేషన్ తెచ్చాం. ఎస్సీ ఎస్టీలకు మా గౌడన్నలకు రిజర్వేషన్ తెచ్చాం. నువ్వు తెచ్చింది ఏముంది రేవంత్ రెడ్డి? నువ్వేమన్నావు గౌడన్నలకు? ఏ కేసీఆర్ పదిహేను ఇచ్చిండు, నేను ఇరవై ఐదు శాతం ఇస్తా అన్నాడు. మరి ఎడవే? మా గౌడన్నల్ని కోరుతా ఉన్నా, ఎవడైనా కాంగ్రెస్ వాడు ఊళ్ళలోకి వస్తే గట్టిగా నిలదీసి ఇరవై ఐదు శాతం మాకు ఎప్పుడు ఇస్తామని అడగండి. ఉల్టా కేసులు పెట్టు, కళ్ళు డిపోల మీద రైడ్లు. మా గౌడన్నలు చంచల్గూడ జైల్లో ఒక బ్యారెక్ నిండా గౌడన్నలే ఉన్నారట. గీత కార్మికుల మీద కేసులు పెట్టి జైళ్ళ పాలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. గొల్ల కుర్మోళ్ళకు గొర్రెలు ఇస్తా అని గొల్ల కుర్మోళ్ళని మోసం చేసిండు. కేసీఆర్ గారు మంచిగా చెరువులు మంచిగా చేసిండు. ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టి లూనాలు కొనిచ్చిండు, వలలు కొనిచ్చిండు, మా ముదిరాజులకు, మా గంగపుత్రులకు కొనిచ్చిండు. ఏడాది ఏడాది నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి చేప పిల్లలు వేసిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక లూనాలు బంధు, వలలు బంధు, చేప పిల్లలు బంధు. అంటే ముదిరాజులకు మోసం, గంగపుత్రులకు మోసం. దళిత బంధు కేసీఆర్ పది లక్షలు ఇచ్చిండు, నేను పన్నెండు ఇస్తా అన్నాడు. పన్నెండు లేదు, పది లక్షలు లేదు, రూపాయి లేదు. దా దళితులకు మోసం, అందరినీ మోసం. ఇది విషయాన్ని మనం ప్రజలకు చెప్పాలి. ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమైంది, రేవంత్ రెడ్డి మోసాలు అర్థమైతా ఉన్నాయి. అయితే మన సంగమేశ్వర బసవేశ్వర, ఆనాడు కేసీఆర్ గారు మన అందోల్ నియోజకవర్గానికి లక్ష ఇరవై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టు ప్రారంభించాడు. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, సంగమేశ్వర బంధు, బసవేశ్వర బంధు. నా జహీరాబాద్లో నడుస్తలేదు, నా నారాయణఖేడ్లో నడుస్తలేదు, నా ఆందోళన నడుస్తలేదు. ఆ రోజు కొబ్బరికాయ కొట్టింది మన అందోళన నియోజకవర్గంలోనే కొట్టి లక్ష ఇరవై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి సంగమేశ్వర బసవేశ్వర పెట్టినాం. ఏమైంది? ఎందుకు బంద్ పెట్టింది? ఊకోమేం తప్పకుండా మా మాణిక్యరావు ఎమ్మెల్యే గారు వడ్లే పండుతాయి, పుట్ల కొద్ది వడ్లు పండుతాయి. భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే అతి ఎక్కువ వడ్లు పండే రాష్ట్రం ఏదంటే అది తెలంగాణ రాష్ట్రం. అది కేసీఆర్ పుణ్యం. పదేళ్ల కేసీఆర్ పాలనలో సగం దేశానికి అన్నం పెట్టే ధాన్యాగారంగా ఈ తెలంగాణ తయారు చేసింది. అన్ని వడ్లు పడుతున్నాయి ఇవాళ తెలంగాణలో. అంటే బీజేపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు గోధుమలకు మద్దతు ధర పద్నాలుగు వందలే ఉండే, వడ్లకు మద్దతు ధర కూడా పద్నాలుగు వందలే ఉండే. గోధుమలకు వడ్లకు సమానం ఉండే బీజేపీ వచ్చినాడు. ఇప్పుడు బీజేపీ వచ్చి ఢిల్లీలో పదకొండేళ్ళు అయింది. పదకొండేళ్ల ఇవాళ గోధుమల మద్దతు ధర రెండు వేల ఐదు వందల ఎనభై ఐదు, వడ్లదెంత రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది. అంటే ఎంత తక్కువ ఉన్నది గోధుమల కంటే? గోధుమల కంటే వడ్లకు రెండు వందల పదహారు రూపాయలు తక్కువ ఉన్నది. ఇది బీజేపీ చేసిన మోసం కాదా? సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటారు. ఇది సబ్కే సాత్ ఉన్నదా? గోధుమలకు నీతి, వడ్లకు నీతి పెట్టింది. గోధుమలకు నీ ఉత్తర భారతదేశంలో, నీ గుజరాత్లో, నీ ఉత్తరప్రదేశ్లో వండే గోధుమలకేమో ధర వేస్తుంది, నా తెలంగాణలో వండే వడ్లకు ధర కమ్మి చేసిందా లేదా ఈ బీజేపీ వాళ్ళని నేను అడుగుతా ఉన్నా. ఇది సబ్కే సాత్ సబ్కా వికాస్ అయితే ये पूरा बकवास है. ये बीजेपी वाला पूरा बकवास बात करते हैं, सबके साथ बकवास, हमारे युवा के साथ बकवास, हमारे मुसलमानों के साथ बकवास, हमारे दलितों के साथ बकवास, हमारे किसानों के साथ बकवास, हमारे महिलाओं के साथ पूरे बात बकवास, पूरा बकवास बात. ఒక్కటనే న్యాయం చేసిందా? నేను అడుగుతున్న మోడీని, నేను అడుగుతున్న బీజేపీ ప్రభుత్వాన్ని, నువ్వు మీరు ఎక్కినాడు పద్నాలుగు వందలు వడ్లకుండే, పద్నాలుగు వందలు గోధుమలకుండే. ఇప్పుడు మాకు ఎందుకు రెండు వందల పదహారు రూపాయలు కమ్మి చేసినావు? మీరు ఆలోచించండి. ఒక ఎకరాకు ఎన్ని వడ్లు వస్తాయి మనకు? ముప్పై క్వింటాల వడ్లు పడతాయి. మంచిగా పంటే ముప్పై ఐదు క్వింటాలు వస్తాయి. ముప్పై క్వింటాలు అంటూ రెండు వందల పదహారు రూపాయలు అంటే ఏడు వేల రూపాయలు రాయినా. అంటే ఒక ఎకరా మీద బీజేపీ మోసం వల్ల, బీజేపీ చేసిన కుట్ర వల్ల నా తెలంగాణ రైతుకు ఎకరానికి ఏడు వేల రూపాయలు నష్టం ఇలా బీజేపీ చేస్తున్నది. అరే ఎనిమిది ఎంపీలు గెలిచి ఒక్కడని అడుగుతున్నా, అరే నీ గోధుమలకు ధర ఎట్లుంటది రాబాయ్, నా వడ్లకు తక్కువ ఎట్లుంటుందని ఒక్క బీజేపీ ఎంపీ అడుగుతాడా పార్లమెంట్లో? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడుగుతాడా? కేంద్ర మంత్రి బండి సంజయ్ అడుగుతాడా? వడ్లకు నీతి గోధుమలకు పోంగ హైదరాబాద్ లో కేసీఆర్ హయాంలో కట్టిన ఫ్లైఓవర్ ఉందనుకో, ఆగుడు రిబ్బన్ కత్తిరించుడు. కేసీఆర్ కట్టిన కాలేజ్ ఉంటే రిబ్బన్ కత్తిరించుడు, స్కూల్ కడితే రిబ్బన్ కత్తిరించుడు. రెండేళ్ళ నీ ముఖానికి ఒక్కటనే కట్టినవా? నువ్వు కత్తిరించిన రిబ్బన్లన్నీ కేసీఆర్ కట్టినాయి కదా. అయితే రిబ్బన్ కత్తిరిస్తాడు, లేకపోతే కేసీఆర్ ఇచ్చిన పథకాలకు కత్తెర పెడతాడు. కేసీఆర్ కిట్ కత్తెర పెట్టిండా? దవాఖానలో కేసీఆర్ కిట్ ఇస్తురా? ఇప్పుడు న్యూట్రిషన్ కిట్ వస్తుందా? బీసీ బంద్ వస్తున్నదా? దళిత బంద్ వస్తున్నదా? బతుకమ్మ చీరలు వస్తున్నాయా? గొర్రెలు వస్తున్నాయా? చెరువులలో చేప పిల్లలు వస్తున్నారా? అన్నిటికీ కత్తెర పెట్టిండు. అయితే రిబ్బన్ కత్తిరించుడు, కేసీఆర్ పెట్టే పథకాలు కత్తిరించుడు. ఇంతకు మించి ఏమైనా చేసినాడే? అంతా మోసం. చెప్పింది చేసుడు లేదు, ఉన్న వాటిని ఊడగొడుతుండు. ఒక్కొక్కటి ఒక్కొక్క స్కీమ్కు ఒక్కొక్క స్కీమ్కు కత్తెర పెట్టుకుంటూ పోతుండు. అర్థమైతలేదా మనకి? మనం ఆలోచించాలి. ఇలా ప్రజలు ముందున్నారు. మా ఆందోళన కార్యకర్తలకు, మా అన్నదమ్ములకు నేను చెప్పేది ఒకటే. మొన్న ఒక సర్వే వచ్చింది. సర్వేలా పోయి అడిగితే తిట్ట తిట్ట తిట్టకుండా తిడుతున్నాడు రేవంత్ రెడ్డి. మనం వెనుకకున్నాం, ప్రజలు ముందుకున్నారు. మీరు మంచిగా దూసుకపోండి, గట్టిగా పనిచేయండి. రేపు అన్ని జిల్లా పరిషత్లు మనమే గెలవబోతా ఉన్నాం. అరే ఇక బీసీలకు కూడా మోసం చేసిండు. నలభై రెండు శాతం ఇస్తా, నలభై రెండు శాతం ఇస్తా అన్నాడు. గవర్నర్ సంతకం పెట్టియలేదు, రాష్ట్రపతి సంతకం జరగలేదు, ఊగిసలాటున్నది ఇవాళ. బీసీలకు కూడా రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని మోసం చేసిండు. ఆ రోజు కేసీఆర్ నాయకత్వంలో నేను మార్కెటింగ్ మంత్రిగా ఉన్నప్పుడు మార్కెట్ కమిటీల్లో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ అని మనం చేస్తా ఉన్నాం. అప్పటిదాకా లేదు రిజర్వేషన్. కేసీఆర్ వచ్చినాకనే బీసీలకు, ఎస్సీలకు, మహిళలకు మార్కెట్ యార్డుల్లో రిజర్వేషన్ తెచ్చాం. హాస్పిటల్ కాంట్రాక్ట్ లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ తెచ్చాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఎస్ యూరియా బస్తాల కోసం లైన్లో నిలబడ్డారు, జర చేయలామంటారు చూస్తా. అందరు నిలబడరా? ఎంత కోసం? ఒక్క బస్తా, రెండు బస్తా, అది దొరికితే ఒక్కటి, లేకపోతే రెండు. అంటే యూరియా అయ్యపోతుంది. పోయిన వానకాలం రైతు బంధు ఎగ్గొట్టిండు, పోయిన యాసంగిలో మూడు ఎకరాలకు ఇచ్చిండు, మీ వాళ్ళకి ఎగ్గొట్టిండు. పదిహేను వేలు అన్నాడు, ఇప్పుడు పన్నెండు వేలే ఇచ్చిండు. కౌలు రైతులకు పంగనామాలు పెట్టిండు. ఇవాళ ఏం చేసినావు నువ్వు రైతులకు? బోనస్ బోగస్ అయిపోయింది, పంటల బీమా ఉత్తరే అయిపోయింది, మక్కలు కొనే దిక్కు లేదు. నిన్న నారాయణఖేడ్ భూపాల్ రెడ్డి ఫోన్ చేసిండు, అన్న మా దగ్గర సోయా వచ్చింది, గవర్నమెంట్ సెంటర్ పెట్టలేదు, సోయా కొనకపోతే క్వింటల్ మీద రెండు వేలు నష్టమవుతుంది, జర గట్టిగా అడిగేయని మా నారాయణఖేడ్ భూపాల్ రెడ్డి ఫోన్ చేసిండు మొన్న. సోయా కొంటలేరు, మక్కలు కొంటలేరు, బోనస్ వస్తలేదు, పత్తికి ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు, పత్తి కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ కాలేదు, రుణమాఫీ సగం మందికి కూడా కాలేదు, పంటల బీమా పత్తకు లేదు, యూరియా దొరకదు. అసలు రైతులకు నువ్వు చేసిన ఒక్క మంచి పని చెప్పు.
కేసీఆర్ ఉండగా గోడౌన్లు కట్టించిండు, గింజ లేకుండా పంట కొన్నాడు, చెరువులు బాగు చేసిండు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, కరోనా వచ్చినా ఆగకుండా రైతు బంధు ఇచ్చిండు. ఇచ్చిండా లేదా? యూరియా కొరత లేకుండా అడిగినంత ఆటో వారికి ఫోన్ చేసి పది సంచులు వేసుకురారంటే ఇంటికాడ తెచ్చి ఆటోడు పది సంచులు దించిపోయిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక అన్ని మాయమైపోయినాయి, అంతా ఆగమైపోయింది. అప్పుడేమో అర్రాస్ పాట పాడిండు ఎలక్షన్ల ముంగట, ఏ కేసీఆర్ రెండు వేల పింఛను ఇచ్చిండు, నేను నాలుగు వేలు ఇస్తా. కేసీఆర్ పదివేల రైతు బంధు ఇచ్చిండు, నేను పదిహేను వేలు ఇస్తా. కేసీఆర్ ఆడపిల్ల పెళ్లికి లక్షనే ఇచ్చిండు, నేను తులం బంగారం కలుపుతా. అర్రాస్ పాట పాడిండు. ఇప్పుడేమో ఎలక్షన్ పడ్డాడు, చేతుల్లో పట్టిండు. పైసలు లేక కాదు, గరీబులకు సాయం చేసే చిత్తశుద్ధి రేవంత్ రెడ్డికి లేదు. ఇంకా ఆటో కార్మికుల బతుకులు రోడ్డు మీద పడ్డాయి. కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కరికి యాభై ఐదు వేలు బాకీ పడ్డాయి. బిడ్డ కాంగ్రెస్ వాళ్ళు చెల్లెళ్ళ ఓటు ఆడపిల్లల ఓటు అడగడానికి వస్తే మహాలక్ష్మి యాభై ఐదు వేలు బాకీ పడ్డావు, ఆ పైసలు ఆడబెట్టినాకనే ఓటేయమని చెప్పి కాంగ్రెస్ వాళ్ళ నిలదీయాలి. అదేవిధంగా మహిళలకు కేసీఆర్ కళ్యాణ లక్ష్మి పెట్టిండు. ఏ కేసీఆర్ లక్ష నూట పదహారు ఇస్తుండు, మేము రాగానే తులం బంగారం కలుపుతాము అన్నారు. అన్నారా? పెళ్లికి తులం బంగారం ఇస్తామన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఈ రెండేళ్ల రాష్ట్రంలో ఎనిమిది లక్షల పెళ్లిళ్ళు అయినాయి. అంటే ఎంత బంగారం బాకీ పడ్డట్టు? ఎనిమిది లక్షల తులాలు బాకీ పడ్డారు కొడుకులు. ఇప్పుడు కాంగ్రెస్ ఎవడన్నా వస్తే ఎవరింట్లో ఆడవిళ్ళ పెళ్లి అయితే వాళ్ళు తులం బంగారం తెచ్చినాకనే ఓటు అడగమని చెప్పాలి. ఆ బాకీ కార్డు ఇచ్చి రావాలి ఇంటికి. తులం బంగారం రాలే. చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, స్కూటీలు రాలే, మహాలక్ష్మి రాలే. బెల్ట్ షాపులు మాత్రం ఫుల్ వచ్చినాయి, ఫుల్. బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి, మా తమ్ముడు చెప్పినట్టు బతుకమ్మ చీరలు బంద్ అయినాయి, స్కూటీలు ఎగబెట్టిండు, మహాలక్ష్మి పేరు మీద మహా దగా చేసిండు. మరి అదే విధంగా వడ్డీ లేని రుణం వస్తలేదు, ఆడపిల్లలకు ఏ ఒక్క పథకం కూడా అమలు చేయలేదు. చెప్పుడు మాత్రం మహిళల్ని కోటీశ్వరులు చేస్తా అంటాడు. కోటీశ్వరులు మాట దేవుడెరుగు. పిల్ల పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి చెక్ ఎప్పుడు వస్తుందంటే కడుపులోకి పిల్ల పుట్టినాక వస్తుంది. కేసీఆర్ ఉండగా నెల రోజులు ఇచ్చిండు, కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక తులం బంగారం దేవుడు కానీ పిల్ల పుట్టినాక వస్తుంది. అంటే గట్ల జరుగుతుంది రాష్ట్రం. ఇవాళ బెల్ట్ షాపులు, ఇక ఇప్పుడంటే జోగిపేటలో కూడా బ్రీవరీ పెట్టారట, సంగారెడ్డిలో బ్రీవరీ పెట్టారట, నారాయణఖేడ్లో బ్రీవరీ పెట్టారట, జహీరాబాద్లో బ్రీవరీ అట. బ్రీవరీ అంటే ఏంది? బీర్లు తయారు చేసి అమ్మే దుకాణం పెట్టారట. ఇక తాగుడు తక్కువైంది, ఇంకింత తాగుర్రి నడిమిట్లనే డెలివరీ అయ్యేటట్టున్నది. గది రోడ్లు, ఈ రోడ్లేమో గిట్లున్నాయి. రేవంత్ రెడ్డి ఏమంటుండు?
లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి ఫ్యూచర్ సిటీ కడతారట. ఆడ ఊరు లేదు, ఇల్లు లేదు, ఆడో మనిషి లేడు. ఆడికి మాత్రం ఐదు వేల కోట్లు పెట్టి సిక్స్ లైన్ రోడ్ వేస్తుండు. లక్ష యాభై వేల కోట్లు పెట్టి ఫ్యూచర్ సిటీ కడతారట. లక్ష కోట్లు ఖర్చు పెట్టి మూసీ సుందరీకరణ చేస్తారట. అరే మా రైతులకు రైతు బంధు ఇవ్వవా అంటే పైసలు లేవు. మా అక్క చెల్లెలకు నాలుగు వేల పింఛను ఇరా అంటే పైసలు లేవు. మా ఉద్యోగస్తులకు పెన్షన్ డబ్బులు ఇరా బాబు అంటే పైసలు లేవు అంటాడు. నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వమంటే పైసలు లేవు అంటాడు. మరి లక్ష యాభై వేల కోట్లతో ఫ్యూచర్ సిటీ ఆడికెళ్ళి కడతావు, దానికి పైసలు ఏడికెళ్ళి వచ్చినాయి? అరే మా వట్పల్లి రోడ్డు ముక్కలు ముక్కలు అయిపోయింది, మోచేతిలో గుంతలు పడ్డాయి. ఆ మోచేతిలో గుంతలు అయితే డాంబర్ పోయినా అంటే పైసలు లేవంటాడు. ఆడ పోయి ఐదు వేల కోట్లతోని ఇల్లు లేని కాడ, ఊరు లేని కాడ, వాడ లేని కాడ ఆడ కొబ్బరికాయ కొడుతుండు రేవంత్ రెడ్డి. ఎవరి కోసం కొడుతున్నావు? ఆడ కమిషన్లు వస్తాయి. వట్పల్లి రోడ్ల పొక్కలు పూస్తే పైసలు రావని ఆడ కొత్త రోడ్డు వస్తున్నాడు ఐదు వేల కోట్లతో. లక్ష కోట్లతోని మూసీ సుందరీకరణ చేస్తాడట. కాళేశ్వరం కూలిందంటాడు, మల్లన్న సాగర్ కానీ ఎనిమిది వేల కోట్లతో హైదరాబాద్ నీళ్లు తీసుకుపోతా అంటాడు. మల్లన్న సాగర్ ఎవడు కట్టిండి? తాత కట్టిండా? మీ అయ్య కట్టిండా? మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా? మల్లన్న సాగర్ కేసీఆర్ చెమట చుక్కల్లో నుంచి కాళేశ్వరం భాగంగా కట్టింది కాదా? ఎవడు కట్టిండు మల్లన్న సాగర్? నీ అయ్య కట్టిండా? మరి కాళేశ్వరం కూలిందంటావు, మల్లన్న సాగర్కి వెళ్ళి హైదరాబాద్ నీళ్లు తీసుకుపోతా అంటావు. అంటే ఎవరి చెవుల పువ్వు పెడుతున్నావు రేవంత్ రెడ్డి? అంటే ప్రజలు ఎప్పుడు మోసపోరు. ఒక్కసారంటే నిన్ను నమ్మచ్చు. నువ్వు ఇప్పుడు ఎన్ని అబద్ధాలు ఆడినా, నువ్వు ఎంత సర్కస్ ఫీట్లు చేసినా రేవంత్ రెడ్డి తల కిందికి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ అమరవీరులకు, జోహార్ జోహార్ అమరవీరులకు. వీరులు వీరులు పొడిసెటి పొద్దుల సూర్యులు, వీరులు పొడిసెటి పొద్దుల సూర్యులు, వీరులు పొడిసెటి పొద్దుల సూర్యులు, వీరులు పొడిసెటి పొద్దుల సూర్యులు, తెలంగాణ వీరులు పొడిసెటి పొద్దుల సూర్యులు, వీరులు పొడిసెటి పొద్దుల సూర్యులు, తెలంగాణ వీరులు పొడిసెటి పొద్దుల సూర్యులు, తెలంగాణ వీరులు పొడిసెటి పొద్దుల సూర్యులు.
వీరుల జోహార్లు, వీరుల జోహార్లు, వీరుల జోహార్లు, రణధీరుల జోహార్లు, వీరుల జోహార్లు, తెలంగాణ రాష్ట్రముకై అసవులను బాసిన, తెలంగాణ రాష్ట్రముకై అసవులే బాసిన, తెలంగాణ రాష్ట్రముకై అసవులను బాసిన, తెలంగాణ రాష్ట్రముకై అసవులే బాసిన, విద్యార్థి సంఘాల వీర యోధులు మీరు, విద్యార్థి సంఘాల వీర యోధులు మీరు, అందుకే మిమ్ము చూసి భయపడ్డది రామంట. ఆ మంట కూడా మిమ్ము చూసి జై తెలంగాణ అన్నది. వీరుల శ్రీకాంత్, వీరుల శ్రీకాంత్, రణధీరుల శ్రీకాంత్, వీరుల శ్రీకాంత్, రణధీరుల శ్రీకాంత్, వీరుల శ్రీకాంత్, రణధీరుల శ్రీకాంత్, వీరుల త్యాగాలు, రణధీరుల త్యాగాలు, వీరుల త్యాగాలు, రణధీరుల త్యాగాలు. వంద కిలోమీటర్ల వస్తున్న రైలు బండి, వంద కిలోమీటర్ల రైలు వస్తున్న, వంద కిలోమీటర్ల వేగంతో వస్తూ.